దావీదు గురించి చెప్తే వినేవాళ్ళు లేడంట. యోహాను గారి గురించి చెప్తే వినేవాళ్ళు లేరంట. దేవుని గురించి చెప్తే వినేవాళ్ళు లేరంట. కల్పితము చెప్పుకొని, కల్పిత కథనాలు సిద్ధపరచుకొని, కల్పితంగా కథలు అల్లి ప్రజలకు చెప్తే శ్రద్ధగా విని తప్పట్లు కొడుతున్నారంట. ప్రజలు ఏమైపోయారు? సత్యమనే వాక్యాన్ని శ్రద్ధ పెట్టలేకపోతున్నారు. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే సత్యవాక్యాన్ని మీరు వినాలి. యేసు ప్రభు వారు సత్యాన్ని గురించి ప్రకటించడానికి వచ్చారు. యేసు ప్రభు వారు ఆయన బోధించుచూ వచ్చాడు. ప్రజలను శుద్ధి చేయడానికి, ప్రజలను పరలోకం చేర్చడానికి, ప్రజలను తన తండ్రి అయిన యెహోవా యొద్దకు చేర్చడానికి ఆయన బోధించడానికి కూడా వచ్చాడు. ఆయన రాకడ, ఆయనకి లోకానికి రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏంటి? బోధించడం. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం. మరో చోట చూడండి, యోహాను సువార్త ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి. యోహాను సువార్త ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆ చూడండి, మరలా యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళారు? దేవాలయంలోకి వెళ్ళాడు. మరి మనం ఇక్కడ చదివాం ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో యేసు ప్రభు వారు ఎక్కడికి వచ్చారు? దేవాలయంలోనికి వచ్చారు. యేసు ప్రభు దేవాలయంలోకి వస్తూ ఉన్నాడు. మనం కూడా దేవాలయంలోకి రావాలి. ఇది దేవుని ఆలయం. ఆయన తెల్లవారుగానే దేవాలయంలోకి వచ్చాడు. మనము సమయానికి కూడా దేవాలయంలోకి రాలేకపోతున్నాం. మనం దేవాలయంలోకి రావాలి. ఆయన ఉదయం అవుతానే వచ్చేవాడు. ఆయన ఆయన దేవాలయంలోకి వచ్చి బోధించేవాడు, ప్రజలు వినేవారు. ఇక్కడ కూడా పండుగ వేళ దేవాలయంలోనికి ప్రభు వచ్చాడు. ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తే యోహాను సువార్త ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూస్తే, సగము పండుగ అయినప్పుడు యేసు దేవాలయములోనికి వెళ్ళి బోధించుచుండెను. యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారు ఇక్కడ? బోధ చేస్తున్నాడు, ప్రజలకు బోధ చేస్తున్నాడు. ప్రజలకు ఎప్పుడు ముసలమ్మ ముచ్చట్లు ఎప్పుడు ప్రజలకు చెప్పలే ప్రభువారు. ఆయన ఉన్నంత కాలము ప్రజలకు బోధ అందిస్తూ వచ్చాడు. టీచర్, డివైన్ టీచర్, దైవ సంబంధమైన బోధకుడు యేసు ప్రభువారు. చాలా చక్కగా ప్రజలకు చాలా సత్యాన్ని బోధించాడు ప్రభువారు. ప్రభు బోధలో ఏ పాపము లేదు, ప్రభు బోధలో ఏ కపటము లేదు. ప్రభు బోధ సత్యమైన బోధ, యథార్థమైన బోధ, పరిశుద్ధమైన బోధ. అందుకే ఈనాడు కూడా యేసు ప్రభు మాటలో మనం నమ్మినట్లయితే ఆ మాటలు మన జీవితాలు ఎంతో ప్రభావితం చేస్తున్నాయి. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం.
చాలా ప్రభావితం చేస్తున్నాయి, చాలా జీవితాలను మారుస్తున్నాయి యేసు ప్రభు మాటలు. యేసు ప్రభు మాట నాతో మాట్లాడాడో నా జీవితం మారిపోయింది అంటున్నారు. యేసు ప్రభు నాతో మాట్లాడాడో చనిపోతున్నా నేను బ్రతికాను అంటున్నారు. యేసు ప్రభు వారు నాతో మాట్లాడారో నా పరిస్థితి మారిపోయిందని చెప్తున్నారు. ఏమి? ఆ మాటలో జీవముంది. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. యేసు మాటలో శక్తి ఉంది. హల్లెలూయా. ఆయన మాట చాలా శక్తివంతమైనది. ఆయన మాటను నమ్మాలి, ఆయన మాట మీద ఆధారపడాలి, ఆయన మాటను విశ్వసించాలి, ఆయన మాట చొప్పున మనం నడవాలి, ఆయన మాటను త్రోసివేయకూడదు. యెహెజ్కేలులో ఒక మాట రాయబడింది. దేవుడు అంటాడు, ప్రవక్తతో చెప్తున్నాడు, నా ప్రజలు నేను వారికి ఇచ్చిన ఆజ్ఞలు, కట్టడులు, విధులు చొప్పున నడవట్లే. నా ప్రజలు వారి చుట్టూ ఉన్న అన్ని జనుల యొక్క పద్ధతి చొప్పున నడిచినా బాగుంది ఏమో. నా ప్రజలు వారి చుట్టూ ఉన్న అన్ని జనుల కంటే చాలా నీచమైన పాపాలు చేస్తున్నారు అన్నాడు. అంటే అన్ని జనులు వారి దేవతలు వారికి బోధించిన బోధలో ప్రజలు నడుస్తున్నారు. ఆ బోధ మరి అటువంటి బోధలో కూడా నా ప్రజలు నడవక దుర్మార్గులైపోయి నా యొక్క వాక్యాన్ని త్రోసివేసి మరీ దుర్మార్గులయ్యారని యెహెజ్కేలులో చెప్తాడు దేవుడు. ప్రజలు దుర్మార్గులుగా తయారు కాకూడదు, ప్రజలు మారాలా, ప్రజలు మార్పు చెందాలా, ప్రజలు మంచివారు కావాలా. అందుకే ఆయన బోధించడానికి వచ్చాడు. పాత నిబంధనలో మనం చూస్తే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు బోధించడానికి మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. మోషే ద్వారా ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత యెహోషువాను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత ప్రవక్తలు, న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రవక్తలను ఏర్పాటు చేసుకున్నాడు. వారి ద్వారా బోధిస్తూ వచ్చాడు. తర్వాత దేవుడే వచ్చాడు మానవుడిగా మనకు బోధించడానికి. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఆ యేసు ప్రభువారే, ఆ దైవ కుమారుడు, ఆ దేవుడైన యేసు ప్రభువారు ఆయన శరీరాన్ని ధరించుకొని మన మధ్యకు వచ్చి ఆయన బోధిస్తూ ఉన్నాడు. Is a divine teacher. దైవ సంబంధమైన బోధ.
ఆరోగ్యకరమైన బోధ, శాంతికరమైన బోధ యేసు ప్రభు వారు బోధించారు. ఇక్కడ మనం చూస్తే యోహాను సువార్త ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో, సగము పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చినని చెప్పుకొనిరే. చూడండి, యేసు ప్రభు బోధిస్తూ ఉంటే అందరూ ఆశ్చర్యప ఆశ్చర్యపడుతున్నారు. యూదుల్లో చాలామంది యేసు ప్రభు వారు దైవ కుమారుడు అనే నమ్మని వారు, ఈ లోక రీతిగా చూస్తున్నారు. ఈ యేసు ప్రభు అనే ఆయన ఏమీ చదువుకోలేదే, ఏ డిగ్రీలు చేయలేదే, మరి ఎలా ఇంత పాండిత్యం వచ్చింది, ఎలా ఇంత జ్ఞానం వచ్చింది, ఎలా ఇన్ని సంగతులు ఆయన బోధిస్తున్నాడు అని వారికి ఆశ్చర్యమేస్తుంది. దేవుని వాక్యాన్ని బోధించడానికి నువ్వు చదువుకోవాల్సిన పనిలే. నువ్వు దేవునితో ఎక్కువ సంబంధం కలిగి ఉంటే దేవుడే నీకు బోధిస్తాడు తన ప్రజలకు ఏం బోధించాలో. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం. యేసు ప్రభు సేవ చేసిన వారిలో చాలామంది చదువురాని వారే, పెద్దగా చదువుకోని వారే. పేతురు పెద్దగా చదువుకోలేదు, చేపల వ్యాపారం చేసుకొని బతికేవాడు. అటువంటి పేతురు దేవుడు పిలిచాడు, నా నా పని చేద్దురా అని, నా గొర్రెలకు వాక్యాన్ని అందించు, నా ప్రజలకు నువ్వు వాక్యాన్ని అందించు, నా బిడ్డలకు నువ్వు వాక్యాన్ని అందించని దేవుడే పేతురును పిలిచాడు. పలుమార్లు పేతురు తప్పిపోయాడు, కానీ పిలిచాడు. మళ్ళీ పేతురు సెట్ అయిపోయాడు దేవుళ్ళో, మళ్ళీ ఎప్పటికి కదిలిపోలే. చాలామంది దేవుళ్ళు సెట్ కారు, దేవుడు పిలుస్తూనే ఉంటారు, తప్పించుకుంటూ ఉంటారు. దేవుడు పిలుస్తూనే ఉంటారు, జారిపోతూనే ఉంటారు, స్థిరంగా ఉండలేరు. నువ్వు స్థిరంగా ఉండాలి. తప్పటి కూడా దేవుని మహింపరుస్తాం. నువ్వు దేవునిలో స్థిరపడాలి, దేవునిలో నువ్వు బలపడాలి, దేవుని మందిరంలో నువ్వు నాటబడాలి. ఎంతమంది నువ్వు దేవుని మందిరానికి వెళ్ళకూడదన్నా నువ్వు రావాలి. అంటే అది స్థిరపడ్డం అంటే, నాటబడ్డం అంటే. ఆ చెట్టుని ఎవరైనా, ఏ మనిషి అయినా దాన్ని చేతులతో లాగేస్తారా? లాగేయలేరు. ఏ అది బలమైంది. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం. దాని ఏరు చాలా లోతుగా వెళ్ళింది. హల్లెలూయా. నీవు కూడా యేసులో లోతుగా ఎదగాలి. పై పైన ఎదగద్దు. పై పైన ఎదిగినేటప్పుడు శ్రమలు వస్తే నువ్వు వాడిపోతావు, శ్రమలు వస్తే నువ్వు తప్పిపోతావు. కాబట్టి యేసు ప్రభువులో నువ్వు బలం పొంది ముందుకు సాగాలి. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం. ముందుకు సాగాలి నువ్వు. నాన్న ఆ రూమ్లోకి పో నాన్న, బాబు ఆ రూమ్లోకి వెళ్ళు, ఆ రూమ్లోకి వెళ్ళు, అటు వెళ్ళు.
అటు వెళ్ళు, అటు స్ట్రైట్గా వెళ్ళు, అక్కడ సండే స్కూల్ జరుగుతుంటుంది. చూడండి, ప్రభువారు అక్కడికి వచ్చి బోధిస్తున్నారు. యోహాను సువార్త ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే, మరి సగము పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడ్డారు. తర్వాత యేసు పన్నెండు పదిహేడవ వచనంలో మనం చూస్తే పదహారులో, అందుకు యేసు, నేను చెయ్యి బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఆయన బోధిస్తున్న బోధను చూసి ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు. ఈయన చదువుకోలేదే, ఇంతగా ఎలా బోధిస్తున్నాడంటే ప్రభువారు చెప్తున్నాడు, నేను బోధించేది నా ఊహను బట్టి నేను బోధించడంలే, నా నన్ను పంపిన తండ్రే నాకు చెప్తున్నాడు నా ప్రజలకు ఏం బోధించాలో అని. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయు నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా ఎంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. తన అంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెతుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. దేవుడు ఎప్పుడూ తనకు పేరు రావాలని బోధించలా, తనకు మహిమ రావాలని బోధించలా. ఈరోజు చాలామంది పేరు కోసం దాన ధర్మాలు చేస్తారు, పేరు కోసము కార్యాలు చేస్తూ ఉంటారు, పేరు కోసం పాటలు పాడతారు, పేరు కోసము మరి కానుకలు వేస్తారు. పేరు కోసం కాదు, దేవుని మహిమార్థమై మనం చేయాలి. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. దేవుని మహిమార్థమై మనం దేవుని కార్యాలు చేయాలి. దేవుడు సత్యవంతుడు, ఆయనలో ఏ దుర్నీతియు లేదు. హల్లెలూయా. ఏ దుర్నీతియు లేదు ఆయనలో. చూడండి, ఇంకా మనం చూస్తే యోహాను సువార్త మూడో అధ్యాయం రెండో వచనం చూడండి. యోహాను సువార్త మూడో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తే, మరి నికోదేము అనే ఒక వ్యక్తి ప్రభు దగ్గరికి వస్తాడు. రాత్రిపూట ప్రభు దగ్గరికి వస్తాడు నికోదేము అనే వ్యక్తి. అతడు రాత్రి యందు ప్రభు దగ్గరికి వచ్చి అంటున్నాడు, బోధకుడా, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదము. ఈ లోకంలో చాలా మంది బోధకులు నేను చూశాను, కానీ నువ్వు బోధించే బోధ చాలా ప్రత్యేకమైనది. బోధకుడా, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చావని నాకు తెలుసు, మేము ఎరుగుదము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడు చేయలేడని ఆయనతో చెప్పెను. చూడండి, ఎంత బాగా గ్రహించాడు యేసు ప్రభువునేనా. యేసు ప్రభుని ఎంత బాగా గ్రహించాడో చూడండి. యేసు ప్రభుని ఎంత బాగా అర్థం చేసుకున్నాడో చూడండి నికోదేము. యేసు ప్రభు అంట, దేవుడు పంపిన బోధకుడని, దేవుడే తన్ను పంపాడని, దేవుడు తోడై ఉంటేనే కానీ యేసు ప్రభు చేసే కార్యాలు ఎవడు చేయలేడని చెప్తున్నాడు. యేసు ప్రభు దేవుని కుమారుడు. దేవుడు తన కుమారుణ్ణి మన కోసం పంపాడు. మనం చూస్తాం, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. ఎందుకు? ఆయన ద్వారా మనం నశించిపోకుండా నిత్య జీవం పొందటానికి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని పంపాడంట. ఎందుకు? ఆయన ద్వారా మనం నశించిపోకుండా నిత్య జీవం పొందేయడానికి. దేవుడు ప్రేమించి తన కుమారుణ్ణి మనకు గిఫ్ట్గా ఇచ్చాడు ఈ లోకానికి. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం. గిఫ్ట్గా ఇచ్చాడు దేవుడు. గిఫ్ట్గా ఇచ్చిన దాన్ని మనం పోగొట్టుకోకూడదు. యేసు ప్రభు వారు యేసు ప్రభు వారిని దేవుడు మనకు ఒక బహుమానంగా ఇచ్చాడు. యేసు ప్రభు వారు మన కోసం వచ్చాడు. దేవుడు పంపితే వచ్చాడు. ఆయన మనకు తోడు ఉండడానికి పంపాడు. నీ ప్రతి బాధలో ఆయన తోడు ఉంటాడు, ఆ బాధ నుండి విడిపించడానికి. నీ యొక్క ప్రతి కష్టంలో యేసు ప్రభు వారు తోడుంటాడు, నీ కష్టం నుండి విడిపించడానికి. నీ యొక్క వ్యాధిలో నీకు తోడుగా ఉంటాడు, ఆ వ్యాధి నుండి నిన్ను విడిపించడానికి. యేసు ప్రభు వారు ప్రతి శోధనలో నీకు తోడుగా ఉంటారు. ఆ శోధనను నువ్వు జయించే శక్తి యేసు ప్రభు వారు ఇస్తారు. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం. యేసు ప్రభు వారు నీకు తోడుగా ఉండటానికి వచ్చాడు, నీకు మేలు చేయడానికి వచ్చాడు, నీ జీవితాన్ని మార్చడానికి వచ్చాడు. ఆయన బోధ సత్యమైన బోధ అది. యేసు ప్రభు వారు ఇక్కడ మనం చూస్తే ఆయన బోధకుడై ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ నికోదేముకు కొన్ని సూచనలు చేస్తున్నాడు, ఇన్స్ట్రక్షన్స్ చేస్తున్నాడు. న్యూ బర్త్ గురించి, నూతనంగా ఎలా జీవించాలో, ఎలా జన్మించాలో దాని గురించి ప్రభు నికోదేముకు చెప్పాడు. ఆ బోధకు ఆశ్చర్యపడ్డాడు. పరిసయ్యుడు ఇతను నికోదేము. ఆ పరిసయ్యుడు ఆశ్చర్యపోతున్నాడు. దేవుని వాక్యాన్ని తెలిసిన వ్యక్తి, ఆ వ్యక్తి కూడా ఆశ్చర్యపోతున్నాడు. ప్రభువారు చెప్పారు, క్రొత్తగా నువ్వు జన్మించితే గానీ దేవుని రాజ్యంలోకి నువ్వు ప్రవేశించలేవు, దేవుని రాజ్యాన్ని నువ్వు చూడలేవు. మరి క్రొత్తగా నేను ఎలా జన్మించాలి ప్రభువా? మళ్ళా నేను చనిపోయి, నేను ముసలివాడై నేను చనిపోయి మళ్ళా తల్లి గర్భంలోంచి పుట్టాలా అంటే కాదు కాదు. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే వాడు పరలోక రాజ్యానికి వెళ్తాడంటాడు. తప్పకుండా కూడా దేవుని మహింపరుద్దాం.
మనం దేవుని రాజ్యాన్ని ప్రవేశించాలంటే చనిపోయి మళ్ళా తల్లి గర్భంలో పుట్టడం కాదు. బతికుండంగానే మనం యేసు ప్రభు నమ్మి నీటి బాప్తీసం పొంది, యేసు ప్రభు నమ్మి పరిశుద్ధాత్మ అభిషేకం మనం పొందితే పరలోక రాజ్యాన్ని మనం చూడగలుగుతాం, చేరగలుగుతాం. అభిషేకాన్ని, బాప్తీసాన్ని ఎవరు నిర్లక్ష్యం చేయకూడదు. నీటి బాప్తీసాన్ని, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఎవరు నిర్లక్ష్యం చేయకూడదు. జన్మించాలి, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలి మనం.